నందమూరి ఆడపడుచులు, నారావారి కోడళ్లు ఎన్నికల పోరులోకి దిగారు. తండ్రి కొడుకులకు మద్దతుగా అత్తాకోడళ్లు ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. ఇన్నాళ్లు ఇన్నేళ్లు రాజకీయాలకు దూరంగా ఉన్న వీరు ఈసారి మాత్రం తమదైన శైలిని ప్రదర్శిస్తున్నారు. ఒకరు భర్తకు బదులు నామినేషన్ వేస్తే మరొకరు తన పతి కోసం ప్రజలతో మమేకమవుతున్నారు. మరి వీరి ప్రయత్నం ఫలిస్తుందా? పూజలు ఫలిస్తాయా?
ఏపీలో ఎన్నికల పోరు నువ్వా నేనా అన్న రేంజ్లో అధికార పార్టీ వైసీపీ విపక్ష కూటమి మధ్య హోరాహోరీగా సాగుతుంది. జగన్ను గద్దె దించడమే టార్గెట్ గా తెలుగుదేశం పార్టీ వ్యూహాత్మకంగా ముందుకు సాగుతుంటే మేము సైతం అంటూ నందమూరి ఇంటి ఆడపడుచులు, నారావారి కోడళ్లు జోరుగా ప్రచారాన్ని సాగిస్తున్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు తరపున ఈసారి ఆయన సతీమణి nara bhuvaneshwari కుప్పంలో నామినేషన్ వేశారు. నామినేషన్ దాఖలకు ముందు bhuvaneshwari కుప్పంలోని వరదరాజస్వామి ఆలయంలో చంద్రబాబు నామినేషన్ పత్రాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం లక్ష్మీపురంలోని మసీదులో, బాబునగర్లో చర్చిలో ప్రార్థనలు జరిపించారు. ఆ తరువాత భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ శ్రేణులు, కూటమిలోని బీజేపీ, జనసేన నాయకులు కూడా పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఇక నామినేషన్ ర్యాలీలో కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడిన bhuvaneshwari వైసీపీ పాలనలో ఏ వర్గానికి న్యాయం జరగలేదని, రాష్ట్రం సర్వనాశనమైందని తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమించిన చంద్రబాబును గెలిపించాలని పిలుపునిచ్చారు. ఇక లోకేష్ పోటీ చేస్తున్న మంగళగిరిలో ప్రచారాన్ని హోరెత్తించారు nara brahmani. బేతపూడిలో పర్యటించిన ఆమె పూల తోటలో మహిళా కూలీలతో మాట్లాడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వారితో కలిసి పూలు కోశారు. రాజధాని లేకపోవడంతో ఉపాధి కోల్పోయి తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని వాపోయారు కూలీలు. విద్యుత్ బిల్లులు ఎక్కువ రావడంతో పింఛన్ తొలగించారని, పరిశ్రమలు లేకపోవడంతో తమ పిల్లలకు ఉద్యోగాలు లభించడం లేదని తమ గోడును వెళ్లబోసుకున్నారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీని భారీ మెజారిటీతో గెలిపిస్తే ఈ సమస్యలన్నీ పరిష్కారమవుతాయని వారికి హామీ ఇచ్చారు nara brahmani.
ఆకాశాన సగం అన్నింటా సగం అన్న మాటను నిజం చేస్తున్నారు ఈ నందమూరి ఆడపడుచులు నారావారి కోడళ్లు. రాజకీయ రంగంలో ఉన్న తమ కుటుంబ సభ్యుల గెలుపు కోసం ఎన్నడూ బయటికి రాని bhuvaneshwari బ్రాహ్మణీలు ప్రజలతో మమేకమవుతున్నారు. వారి సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. అంతేకాదు, పార్టీ కేడర్లో మరింత ఉత్సాహాన్ని నింపుతున్నారు. ఇక మరోపక్క తారకరత్న భార్య అలేఖ్యారెడ్డి కూడా టీడీపీకి మద్దతు తెలుపుతూ ట్విట్టర్ వేదికగా బాలయ్యని గెలిపించాలని కోరుతున్నారు. వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డికి దగ్గర బంధువైన అలేఖ్య ఎవరికి మద్దతిస్తారన్న చర్చ జోరుగా సాగింది. అయితే ఆ సందేహాలకు చెక్ పెడుతూ ఆమె అత్తింటి వారిపై ఉన్న ప్రేమను బయటపెట్టారు. సోషల్ మీడియా వేదికగా 2024 ఎన్నికల్లో నా మద్దతు బాలకృష్ణ మామయ్యకే అని ఆమె చెప్పుకొచ్చారు. ఏ రాజకీయ పార్టీకి మద్దతుగా ఉన్నానని తరచూ తనని ప్రశ్నిస్తున్నారన్న అలేఖ్య నా మద్దతు, ప్రేమ నా ఫ్యామిలీ వైపు ఉంటాయని వెల్లడించారు. మరి ఈ నందమూరి నారావారి మహిళల మద్దతు ఏ మేర పనిచేస్తుంది? కుటుంబ సభ్యుల పూజలు ఫలిస్తాయా? టీడీపీని విజయం వరిస్తుందా అన్నది తెలియాలంటే ఎన్నికల ఫలితాల వరకు వేచి చూడాల్సిందే.